సంగారెడ్డి రుద్రారం గణేష్ ఆలయంలో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. సింధూర వర్ణంలో ఉండటం రుద్రారం గణపతి ప్రత్యేకత. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విఘ్నేశ్వరి ఆలయాలకి భక్తులు తరలి వస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా నిన్న సాయంత్రం నుంచి కూడా ఈ పండగ వాతావరణం అయితే నెలకొంది. మొత్తంగా భక్తులు అయితే భారీగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా లాంటి రుద్రారం గ్రామంలో ఉన్న గణేష్ గడ్డ వద్ద ఉన్నట్టు గణేష్ దేవస్థానంలో నేనున్నాను. ఇక్కడైతే ఇటు హైదరాబాద్ కావచ్చు, పక్కనే మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు భారీగా తరలి వచ్చి స్వామివారి దర్శనాన్ని తీసుకుంటున్నారు. కుడుములు, ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. నమ్మిన భక్తులకు కొలువు తీరే స్వామిగా ఇక్కడ తమ భక్తులైతే ఉదయం నుంచి కూడా తలంటు స్నానం ఆచరించి ఇక్కడికి వచ్చి కూడా భక్తులంతా తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. గణేష్ గడ్డకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, దీనికి సంబంధించి వివరాలు అందించడానికి అర్చకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ దేవస్థానానికి ఉన్న ప్రధానమైన ఉన్న ప్రాముఖ్యత ఏంటి?
శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ యొక్క దేవాలయము చాలా పురాతనమైంది. దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం నుండి పూర్వీకులు చెప్తారు. తెలంగాణ రాష్ట్రం లోపల జాతీయ రహదారి అరవై ఐదుకు పక్కనే వెలిసిన స్వయంభూ సిద్ధి వినాయక స్వామి. ఈ యొక్క స్వామివారి యొక్క మహిమ సిద్ధి విద్యా గణపతి అంటే దక్షిణముఖంగా ఎక్కడ ఉండదు స్వామి. ఇక్కడ వినాయకుడికి స్పెష సంపూర్ణంగా ప్రత్యేకంగా సింధూర అలంకరణ చేస్తారు. ఎందుకంటే ఈ యొక్క స్వామివారికి మొక్కుకుంటే మొక్కులు, పెళ్లి కాని వారి పెళ్లి, విదేశీ యానము మరియు విద్య, సకల సౌభాగ్యాలు ఈ యొక్క స్వామివారికి మొక్కుకొని ముడుపు కట్టి పదకొండు వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే వారి యొక్క కోరిక సిద్ధిస్తుందని భక్తుల యొక్క నమ్మకము. అదేవిధంగా వారికి తీరుతున్నాయి. అలాగే భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న ఈ సిద్ధి గణపతికి వార్షికోత్సవ సంవత్సరంలో భాద్రపద శుద్ధ చవితి మొదలుకొని అనంత చతుర్దశి వరకు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగానే మొదటి రోజు హరిద్రా గణపతి, ఇది ప్రత్యేక అలంకరణ. రేపు కుంకుమ వర్ణంలో దర్శనమిస్తారు. అలాగే రోజువారికి ఒక రూపంలో దర్శనమిచ్చి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతున్న సిద్ధి గణపతి ఈ యొక్క స్వామివారు సన్నిధిలో ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమము. ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా ఉదయం పొద్దున ఆరు గంటలకు అభిషేకము, తర్వాత తొమ్మిది గంటలకు మహామంగళారతి, ఆ తర్వాత పదిన్నరకు శ్రీ గణపతి హవన హవనము మరియు హవనము మధ్యాహ్నం ఒంటి గంటకు మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సాయంత్రము పల్లకి సేవా కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇలా ప్రతిరోజు జరిగిన తర్వాత లాస్ట్ చివరి రోజు అనంత చతుర్దశి రోజున స్వామివారికి రథోత్సవ కార్యక్రమం చేసి అన్నదాన కార్యక్రమం చేసి లడ్డును వేలంపాట వేసి ముగించడం జరుగుతుంది బ్రహ్మోత్సవాలు.
అంటే ఇక్కడికి దాదాపుగా ఇటు కర్ణాటక కానీ ఇటు మహారాష్ట్ర కానీ మనకి బోర్డర్లుగా ఉన్నాయి. అక్కడి నుంచి కూడా భక్తులు వస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
అలాగే ఇదేమో జాతీయ రహదారి పైన రుద్రారం గ్రామం సంగారెడ్డి జిల్లా లోపలనే రెండు వినాయకులు ఉన్నాయండి. ఒకటి జహీరాబాద్ దాటిన తర్వాత రేజింతల్ సిద్ధి వినాయకు ఒకటి ఉంది, ఇది గణేష్ గడ్డ సిద్ధి వినాయకుడు. ఈ రెండు సేము కాబట్టి ఇక్కడికి దాదాపు ఈరోజు పండగ తాకిడికి లక్ష వరకు జనాలు వచ్చి వస్తారని మా నమ్మకం సార్.
వారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే అసౌకర్యాలు జరగకుండా ఇప్పుడు దాదాపు ప్రాంగణం మొత్తం కూడా నిండిపోయిన పరిస్థితి. వారికి ఎలాంటి అంటే ముందస్తుగానే వాటర్ అందించడం ఎలాంటి ఏమేమి అవకాశాలు కల్పించారు?
ఇది ఈ దేవాలయం మొత్తము దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యం లోపల నడుస్తుంది. మా కార్యనిర్వహణాధికారి సూచనల మేరకు ఇక్కడ వైద్యము, నీరు, త్రాగునీరు మరియు భోజన వసతి, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దగ్గరుండి చూసుకుంటున్నారు మా సిబ్బంది.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఉదయం నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున దేవస్థానాలకి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ గణేష్ దేవస్థానాలు ఏవైతే ఉన్నాయో వాటి భారీగా పోటెత్తుకోరని చెప్పొచ్చు. అదే అదేవిధంగా ఇటు ప్రధానంగా గణేష్ గడ్డ రుద్రారం వద్ద ఉన్నటువంటి ఈ గణేష్ గడ్డ ఆలయంలో అనాదిగా వస్తున్న ఆచార ప్రకారం వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ భక్తులు తమ మొక్కులను తీర్చుకుంటూ వస్తున్నారు. ముందు సెలవు దినాలు ఉన్నా లేకపోయినా ఇక్కడ సెలవు పెట్టి మరీ కూడా ఇక్కడికి వచ్చి ఎప్పుడో నుంచి తమకు కలిగిన కోరికలు తీర్చినట్టు కలియుగ దైవంగా భావిస్తూ తమ మొక్కులను అయితే తీర్చుకుంటూ ఉన్నారు. మొత్తంగా ఈ ప్రాంగణం అంతా కూడా కోలాహలంగా నింపుకుంది. సహజంగా ఈ వినాయక చవితి అనగానే ఇక్కడ చిన్నారుల దగ్గర నుంచి యువత, వృద్ధులు మొత్తం కూడా ఈ పండగ వాతావరణంలో భారీ ఎత్తున విగ్రహాలు కావచ్చు, అలాగే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మట్టి విగ్రహాలు, అలాగే పూజించే విగ్రహాలు అయితే మాత్రం నిన్న సాయంత్రం నుంచి కూడా ట్రాక్టర్ల మధ్య కోలాహలంగా తీసుకువెళ్లారు. ఒక డప్పు సప్పుళ్ళ మధ్య ఈ వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మోహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా రుద్రారం నుంచి.